హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు రెసిపీ వచ్చేసి fruitsalad అండి. summer వచ్చేసింది, సో మ్యాంగో సీజన్ స్టార్ట్ అయిపోయింది. సో ఒక మంచి రెసిపీ, నాకు తెలిసి fruitsalad అందరికీ తెలిసే ఉంటుంది. బట్ నేను చిన్న చిన్న టిప్స్తో మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తాను. సో అది ఫాలో అయిపోండి, ఎక్కడ మిస్ అవ్వకుండా వీడియో మొత్తం చూడండి. అండ్ నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో నా వీడియోస్లో మీకు ఆల్మోస్ట్ సమ్మర్లో తినే అన్ని రెసిపీస్ నేను ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. లైక్ రాగి పిండితో రెసిపీస్ కానీ, వడియాలు కానీ. సో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే అవన్నీ అన్నీ చూడండి. అన్ని వీడియోస్ మీకు వీలైనంత వరకు అన్ని వీడియోస్ చూడండి. మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో ఫస్ట్ మనకి కావాల్సిన fruits అన్నీ ఏమేమి కావాలో అవన్నీ మనము ఒక ప్లేట్లో పక్కకు పెట్టుకోండి. సో నేను ఇప్పుడు చిన్న చిన్న టిప్స్తో చెప్తానండి నేను ఈ వీడియో. సో ఎక్కడ మిస్ అవ్వకుండా మొత్తం వీడియో చూడండి. ఫస్ట్ నేను ఒక బౌల్లో కొన్ని కొన్ని పాలు తీసుకొని అందులో కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసి కలుపుతున్నాను. సో ఫస్ట్ ఒక one spoon of custard powder తీసుకున్నానండి. అది కలిపిన తర్వాతనే సెకండ్ స్పూన్ వేస్తున్నాను, అంటే ఇంకొక spoon of custard powder. So మొత్తం ఒకేసారి వేస్తే ఏంటంటే కొంచెం ఉండలుగా ఫామ్ అవుతుంది. సో అందుకే ఒక స్పూన్ కలిపిన తర్వాత మళ్ళీ ఇంకొక స్పూన్ యాడ్ చేసి కలుపుతున్నాను. సో ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. హాఫ్ లీటర్ పాలు తీసుకొని దీన్ని బాయిల్ చేస్తాను అనమాట. సో ఇది బాయిల్ చేసిన తర్వాత ఏంటంటే మనకి కొంచెం చిక్కబడాలి. పాలు కొంచెం చిక్కగా అయిన తర్వాతే నేను చెప్పిన రెసిపీ మీరు ఫాలో అవ్వండి, యాజ్ it is follow అవ్వండి. సో ఇప్పుడు పాలు బాయిల్ అయిపోయాయండి. పాలు బాయిల్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు నేను ఇందులో కొంచెం చక్కెర యాడ్ చేస్తున్నాను. సో నేను తీసుకున్న హాఫ్ లీటర్ పాలకి త్రీ టేబుల్ స్పూన్స్, అంటే కొంచెం పెద్ద సైజ్ స్పూన్ ఉంటుంది కదా, టీ స్పూన్ కాదండి, table spoon. So three tablespoons sugar add చేశాను. సో త్రీ స్పూన్స్ యాడ్ చేసిన తర్వాత మీకు ఇంకా స్వీట్నెస్ కావాలి, సరిపోవట్లేదు అనుకుంటే మీరు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒకసారి మనకు చక్కెర అంతా కరిగే వరకు కలిపేసుకోండి. ఇలా మనకి కరిగిపోయి బాయిల్ అయిపోయింది. సో ఇలా బాగా మంచిగా మసిలితేనే మనకి కస్టర్డ్లో మంచి టేస్ట్ వస్తుందండి, లేకపోతే కొంచెం టేస్ట్లో డిఫరెన్స్ ఉంటుంది. సో ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. పాలు మంచిగా మరగాలి మనకి, అప్పుడే మనకు మంచి టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ ఉంది కదండి, సో ఇప్పుడు అది ఒకసారి కలిపేసి ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తూ పాలు కలపండి. ఈ కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసేటప్పుడే కలుపుతూ ఉండండి. సో అదేంటంటే మనకి వెంటనే చిక్కబడిపోతుంది అనమాట. సో ఇందులో ఒక చిన్న టిప్ ఏంటంటే అండి, కస్టర్డ్ పౌడర్ మనం ఫస్ట్ పాలల్లో కలుపుకున్నప్పుడు ఎంత ఎక్కువ యాడ్ చేస్తే మనకి ఈ కస్టర్డ్ అనేది అంత చిక్కగా వస్తుంది. సో వన్ స్పూన్ యాడ్ చేసుకుంటే ఏంటంటే కొంచెం పల్చగా అవుతుంది, దీనికన్నా కొంచెం పల్చగా అవుతుంది అనమాట.
సో కొంచెం థిక్నెస్ ఎక్కువ కావాలి మనకి అనుకుంటే టూ స్పూన్స్ అండి. ఇంకా ఎక్కువ కావాలంటే త్రీ స్పూన్స్ అండి. బట్ అంతకన్నా ఎక్కువ ఇంకా యాడ్ చేయకండి, బాగోదు. సో టూ స్పూన్స్ చాలు. సో హాఫ్ లీటర్కి టూ స్పూన్స్ అండి. యాడ్ చేసి ఇందులో కలిపిన తర్వాత ఇదంతా బాగా బాయిల్ అవ్వాలి ఇప్పుడు మనకి. సో ఇది మసులుతున్నంతసేపు ఏంటంటే చిక్కగా అవుతూ ఉంటుందన్నమాట కన్సిస్టెన్సీ. సో మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి బాగా పొంగొచ్చేసింది పైకి. సో ఇప్పుడు నేను దీన్ని ఒకసారి సిమ్లో పెట్టేసి ఇంకొక టూ మినిట్స్ బాయిల్ చేస్తున్నాను. సో ఈ పాలు ఎంత మసిలితే మనకి అంత మంచి టేస్ట్ వస్తుందండి కస్టర్డ్కి. సో ఇప్పుడు కస్టర్డ్ యాడ్ చేసిన తర్వాత కూడా హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలా పొంగొచ్చే వరకు ఉంచండి. సో పొంగొచ్చిన తర్వాతే మళ్ళీ సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ కలిపిన తర్వాత ఇంకప్పుడు మనం ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. సో మనకి కన్సిస్టెన్సీ చూడండి ఇలా చిక్కగా ఉంటుంది. అండ్ ఇది ఏంటంటే చల్లగా అయిన తర్వాత ఇంకా కొంచెం చిక్కబడుతుందండి. సో ఈ మాత్రం ఉంటే సరిపోతుంది మనకు. సో ఇంకా మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇందాక తీసుకున్నాం కదా fruits. సో యాపిల్ నేను ఫస్ట్ అయితే యాపిల్ని ఇది పీల్ చేసేస్తున్నానండి పైన స్కిన్, ఎందుకంటే మనకి ఇది చాలా కెమికల్స్ వ్యాక్స్ అది ఇది ఉంటుంది అంటారు కాబట్టి. సో బెటర్ పీల్ చేస్తే మంచిదండి, లేదు స్కిన్తో అలాగే వేసుకుంటాము అన్న మీ ఇష్టము. బట్ నేను మాత్రం స్కిన్ పీల్ చేయడమే ప్రిఫర్ చేస్తాను. సో దాని తర్వాత మనం ఇలా యాపిల్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మీరు చిన్న చిన్న పీసెస్ వచ్చేలాగా కట్ చేసుకోండి. సో ఇప్పుడు నేనైతే ఫస్ట్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను దీన్ని. సో fruits కూడా అండి, మీకు ఏం fruits కావాలో ఆ fruits అన్నీ యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇవి వద్దు రొటీన్ fruits లైక్ ఇంకా something different like kiwi, dragon fruit ఇలా ఏదన్నా చేసుకోవాలనుకున్నా అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. లైక్ బా బాదాం, పిస్తా, డ్రై fruits ఇలాంటివి యాడ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. సో ఇంకా మీ ఇంట్లో తినేదాన్ని బట్టి ఏ fruits తింటారో ఆ fruits యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు యాపిల్ కట్ చేసేసానండి. And in the same way mango కూడా పీల్ చేసి కట్ చేసేసాను. అండ్ నెక్స్ట్ గ్రేప్స్ మాత్రం ఒకసారి వాటర్లో బాగా వాష్ చేయండి, ఒక రెండు మూడు సార్లు వాష్ చేయండి. దీనికి మ్యాక్సిమం కెమికల్స్ ఉంటాయి కాబట్టి ఇది ఎంత బాగా వాష్ చేస్తే అంత మంచిది మనకి. సో ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాతే ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి మీరు. సో ఇప్పుడు నేను ఒక గ్రేప్ని ఇలా పొడుగ్గా ఉన్న గ్రేప్స్ తీసుకోండి, అవైతే స్వీట్గా ఉంటాయి. సో ఇలా పొడుగ్గా ఉన్న గ్రేప్స్ తీసుకొని ఇలా త్రీ పీసెస్ లాగా కట్ చేయండి. లేదు అనుకుంటే మీరు చిన్నగా రౌండ్గా ఉండే గ్రేప్స్ తీసుకుంటే కనుక అది కట్ చేయాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా వేసేయచ్చు. సో బనానా మాత్రం ఇప్పుడు కట్ చేయకండి, నేను ఎప్పుడు చేయాలో చూపిస్తాను. సో tips చెప్తూ అది కూడా చెప్తానండి నేను మీకు. సో వీడియో మొత్తం చూడండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను కట్ చేసుకున్నవన్నీ నేను ఒక బౌల్లోకి యాడ్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న fruits అన్నీ ఇలా అన్నీ మీరు ఏమేమి తీసుకున్నారో అవన్నీ ఇందులో బౌల్లో ఇలా యాడ్ చేసుకోండి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం చల్లార్చుకున్నాం కదండి కస్టర్డ్. సో ఇది ఆల్మోస్ట్ చల్లగా అయిపోయింది మొత్తము, చూసారు కదా. చల్లగా అయిన తర్వాత ఇంకా చిక్కగా అయింది కొంచెము. సో ఇప్పుడు ఇదంతా మనము మనం కట్ చేసుకున్న fruits పైన ఇలా యాడ్ చేయాలన్నమాట ఈ కస్టర్డ్ అనేది. సో ఇలా యాడ్ చేసిన తర్వాత మనకి మంచి కన్సిస్టెన్సీ వస్తుందండి. లైక్ fruits సలాడ్ ఇవన్నీ బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసేసిన తర్వాత మీకు ఇంకా దీనిపైన గార్నిషింగ్కి బాదాం పిస్తా ఇలా ఏదైనా యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చండి. లేదు అంటే మీరు అలాగే పెట్టేసుకున్నా ఓకే. సో ఇప్పుడు ఇది ఇలా మీరు బౌల్లో యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి చల్లగా అవ్వాలన్నమాట. బాగా చల్లగా ఉన్నప్పుడు మనం తింటేనే ఈ సమ్మర్లో మనకి దీన్ని మంచి టేస్ట్ కానీ అద్రిపోతుందన్నమాట. సో ఇప్పుడైతే నేను దీనికి ఇలా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. సో ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక టూ త్రీ అవర్స్ తర్వాత తీసి సర్వ్ చేసుకోండి. లైక్ మధ్యాహ్నం లంచ్ తర్వాత కానీ ఎప్పుడైనా, అప్పుడు లంచ్ తర్వాత మీరు desert లాగా తీసుకున్నా కానీ చాలా బాగుంటుందండి, చల్ల చల్లగా. సో ఇదండి ఈరోజు రెసిపీ. అండ్ నెక్స్ట్ నేను ఇప్పుడు బనానా చూపించలేదు కదండి, నేను ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. సో నేను ఒక సర్వింగ్ బౌల్లో యాడ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఎప్పుడైతే తింటారో అప్పుడే బనానా కట్ చేసి వేసుకోండి. ముందే కట్ చేస్తే వేస్తే ఏంటి అంటే బ్లాక్గా అయిపోతుంది అనమాట బనానా. సో మీరు తినే ముందలే బనానా ఒక్కటి మాత్రం తినే ముందు కట్ చేసుకొని మీరు బౌల్లో వేసుకోండి, అప్పుడు తినండి. అప్పుడు బనానా కూడా మంచి ఫ్లేవర్తో బాగుంటుంది అనమాట. సో ముందే కట్ చేసుకుంటే ఏంటంటే బనానా బ్లాక్గా అయిపోతుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టి తీసి సర్వ్ చేసుకునేసరికి బ్లాక్గా అయిపోతుంది అనమాట బనానా. సో గెస్ట్ వచ్చినప్పుడు అలా సర్వ్ చేస్తే బాగుండదు కాబట్టి తినే ముందు సర్వ్ చేసుకుంటే మంచి టేస్ట్ అండ్ మంచి కలర్తో ఉంటుంది. సో ఇదండి ఈరోజు fruit salad with small tips recipe. అదిరిపోయిందని నేను అనుకుంటున్నాను. సో ఈ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ రిలేటివ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. అండ్ నా ఛానల్లో ఉన్న వడియాల రెసిపీస్ కానీ రాగిపిండి రెసిపీస్ కానీ ఏది మిస్ అవ్వకుండా అన్ని వీడియోస్ చూడండి. Now don't forget to like, share and subscribe my channel.